ఓం నమ నమో నారాయణాయ ఓం శ్రీ కర్మ నివారణ కాళభైరవ నమో నమ ఓం వజ్రణకాయ విద్మహే తీక్షణ దగ్గుస్థాయ ధీమహే తనో నవనారసింహస్వామి ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మండలకు స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ పదహారు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మనకు వైశాఖ మాసం అనగానే పండగలకు కొదవలేనటువంటి మాసము కనుక అన్నవరంలో సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణము స్వామివారిని స్మరించడం ధ్యానించడం వీలైతే ఇంట్లో మనం సంవత్సరానికి ఒక్కసారైనా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకోవడం వలన స్వామివారి యొక్క ఆశీస్సులు ఉంటాయి అలాగనే మనకు వాసవి మాత అమ్మవారి యొక్క జయంతి అమ్మను స్మరిస్తే అన్నీ మనకు ఉన్నట్లే అని చెప్పి గమనించాలి అలాగనే మాసానం వైశాఖ అంటారు వైశాఖ మాస పూర్ణిమ తిథి ఎందున అరుణాచల స్వామివారి యొక్క గిరి పర్వత ప్రదక్షిణ చేసినట్లయితే సర్వము శుభప్రదమే అని చెప్పి గమనించాలి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపజేద్దాం మేషరాశిలో బుధుడు మరియు శుక్రుడు సంచార స్థితి వృషభ రాశిలో రవి గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజరాహుల సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి పన్నెండు సంవత్సరముల తరువాత శుక్రభగవానుడు స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలోకి ఈ ఇరవయో తారీఖున మే నెలలో సంచరించడం జరుగుతుంది అక్కడ విశిష్టత ఏమిటయ్యా అనగా పన్నెండు సంవత్సరముల తరువాత దేవగురు బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేయడం గురు శుక్రులు అక్కడే సంచారం చేయడం అక్కడే రవితో కలిపి ప్రయాణం చేయడం అనేటువంటిది ఒక రకమైనటువంటి గ్రహ గ్రహ సంచార స్థితి అని చెప్పి గమనించాలి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పన్నెండు సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు తన సొంత గృహంలో గురువుతో కలిపి ప్రయాణం చేయడము చాలా విశిష్టతగా గమనించాలి మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయో ఒకసారి గమనిద్దాం అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలో నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు కనుక పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం చూ చే చో లా లే అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుజుడు రాశిలోనే బుధ సక్ బుధ శుక్ర సంచార స్థితి జరగడం విందులు వినోదాలు ఆధ్యాత్మికమైన యాత్రలు బంగారు ఆభరణాలు ఇంట్లో విశేషమైనటువంటి అత్యంత ఆధునిక వస్తువులు క్రయ విక్రయాలు వీరికి యోగదాయకం అని చెప్పి గమనించాలి ధనావాకు కుటుంబ స్థానంలో రవి గురు సంచార స్థితి మరియు ఇరవయో తారీఖు నుండి శుక్రుడు తన సొంత గృహంలోకి స్వక్షేత్రంలో సంచారం చేయడము పన్నెండు సంవత్సరం తర్వాత గురువు వృషభ రాశులు సంచారం చేయడము అక్కడే రవిచేత కలిసి ఉండడం వలన పరిస్థితి ఎలా ఉంటుందయ్యా అంటే ధనస్థానంలో మేషరాజు కవడం వలన వీరు ఏదైతే అనుకుంటారో అన్నింట విజయం వీరి సొంతమవుతుంది వృత్తులు ఉద్యోగాలు వ్యాపారాలు ప్రైవేట్ సెక్టార్ నుంచి ఫైనాన్షియల్ వ్యాపారాలు అన్నీ యోగదాయకంగానే ఉంటాయి కాకపోతే కొద్దిపాటికి మందగించినను మీరు కంగారు పడనక్కరలేదు ఇలాంటి విషయాల్లో మీరు ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఎందుకనగా రవి ఆరోగ్యకారకుడు ఆత్మకారకుడు గురువు విద్యాకారకుడు సంతానకారకుడు విదేశీ అన కారకుడు శుక్రుడు కలత్రత కారకుడు వివాహ ప్రయత్నాలు అవన్నీ కలిసి రావాలని కూడా ఇలా ఉండాలి కనుక మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి పసుపును తులాభారంగా చేసుకొని ఆ పసుపును నీటితో కలిపి అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ అభిషేకం చేసుకున్నట్లయితే మేషరాశి వారికి విపరీతమైన రాజయోగం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూర ప్రయాణాలు జల ప్రయాణాలు అనుకూలించినను మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిది ఎందున కొన్నిటిని దూరంగా పెట్టుకోవడం వలన అనేక రకాల ప్రమాదాలకు దూరం అవడానికి అవకాశాలు ఉంటాయి లాభస్థానంలో శని భగవానుడు యోగదాయకం వ్యయంలో కుజుడు సంచారం చేయడం కుజదోష ప్రభావం అక్కడ రాహు సంచారం చేయడం వలన అప్పులు ఇవ్వద్దు అప్పులు పుచ్చుకోవద్దు వృత్తులు ఉద్యోగ వ్యాపార కార్యక్రమాలు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగ కార్యక్రమాలు హోటల్ వ్యాపారాలు అదే కాకుండా వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం ద్వారా వారందరికీ కూడా మంచి సువర్ణపు రోజులు అని చెప్పి గమనించాలి